కుటుంబాల్లో భయాన్ని పుట్టించేది కూడా సాతానే. కుటుంబాలలో ఉన్న బిడ్డలలో చేతగాని తనాన్ని కలిగించేది కూడా సాతానే. కుటుంబాలలో మనం ఆశించినది లేక ఆలోచించినది జరగకపోవటానికి కూడా సాతానుడే. కారణం ఏమిటి అని అడిగితే ఒకటే ఒకటి, నాలో దేవుని వాక్యం లేదు, నాలో పరిశుద్ధాత్మ లేదు, నాకు తెలియకుండా నాహాషు నా ఎదురుగా నిలబడి, నా కుటుంబంలో నిలబడి అన్ని పరిస్థితులను తారుమారు చేస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని బట్టి వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. యాబేషు గిలాదు వారలారా, నీ ముందున్న శత్రువైన సాతానుని, నాహాషుని ఎదుర్కోలేరు, మగవాళ్ళు లేరు మా దగ్గర, దేవునితో పోరాడే మగసిరి కలిగిన వారు లేరు, మా దగ్గర సాతానుడితో పోరాడటానికి కావలసిన సామర్థ్యత లేదు, మాలో వాక్యం లేదు, మాలో పరిశుద్ధాత్మ లేదు. ఈ ఉదయకాలం ఈ స్థలంలో దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ ఆలోచించాల్సింది, నాలో దేవుని వాక్యం ఉండాలి, నాలో పరిశుద్ధాత్మ ఉండాలి, అప్పుడే సాతానుని జయించగలను అనే ఒక పట్టుదల మనం కలిగి ఆయన ఆత్మ కొరకు కన్నీరు కార్చి ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి.